Welcome to One Nation Telugu News. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించిన, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కాశీబుగ్గ సిఐ డి నవీన్ కుమార్ హెచ్చరించారు. సోమవారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పలాస, కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరిస్తామని, దొంగతనాలను పూర్తిగా అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటామని, మందుబాబులు, ఆకతాయిలు విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించిన, అతివేగంతో వాహనాలు నడిపిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. పేకాట వంటి అసాంఘిక ఆటలు ఆడేవారికి కూడా హిస్టరీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. భూదందాలు జరగకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం వంటిది జరిగిందని, ఎవరైనా బెదిరింపులకు పాల్పడిన ఫిర్యాదులు అందితే వెంటనే కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ర్యాగింగ్, ఆడవాళ్లపై అసభ్యకరంగా ప్రవర్తిస్తే సహించేది లేదని, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించిన, అతివేగంతో వాహనం నడిపిన కేసుల్లో పట్టుబడిన వారిని సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. ఇలాంటి నేరాలకు సంబంధించిన సమాచారం పోలీసులకు అందిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు. గంజాయి, స్కామ్ వంటి వాటికి చెక్ పెడతామని పేర్కొన్నారు. మైనర్లు బైక్ రైడ్తో దొరికితే వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసులు పెడతామని, ఎల్హెచ్ఎంఎస్ అనే అప్లికేషన్లో ఊరికి వెళ్లే ముందు వారు రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళ ఇంటికి సీసీ కెమెరా పెట్టి మానిటరింగ్ చేస్తామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
సో ఇవి కాకుండా ఈ ట్రాఫిక్ సమస్య మీద ఇంకా మేము కొంచెం సిబ్బంది కూడా పెంచుతాం. ఇప్పుడు మీరు ఇచ్చిన సజెషన్ ప్రకారం నేను ఆ ప్లేస్లో ఏవైతే ఉన్నాయో స్పీడ్ బ్రేకర్లు కానీ, లేకపోతే ఎక్కడైనా మెన్ పోస్ట్ చేయాల్సిన ప్లేస్ ఉంటే అవి కూడా నేను చేయిస్తాను. సో అదర్ క్రైమ్కి సంబంధించినంత వరకు అయితే ప్రస్తుతానికైతే క్రైమ్ కొంచెం కంట్రోల్ ఉంది. జస్ట్ ఈ మధ్య ఇంక్రీజ్ అవుతుంది. సో అవి కూడా మేము నిఘా పెట్టుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని కూడా కంట్రోల్ చేస్తాం. సో ఎవరైనా ఇంట్లోంచి ఏదైనా క్యాంపులకి వెళ్ళినట్టయితే, లాంగ్ టైం వెళ్ళినట్టయితే, ఒక రోజు కానీ 2 రోజులు దాటి వెళ్ళినట్టయితే, మా దగ్గర ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ ఉంది. సో మీరు మాకు కాల్ చేసినట్టయితే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్కే మీ ఇంట్లో వచ్చి ఒక కెమెరా పెట్టుకుంటాం. సో దాన్ని కెమెరా పెట్టుకొని నిఘా పెట్టుకుంటాం. సో మీ ఇంటి మీద మా నిఘా ఉంటుంది కాబట్టి మనకి ఫర్దర్ ఎటువంటి అన్టర్మినెన్స్ జరగకుండా మేము కంట్రోల్ చేయడానికి అవుతుంది. కాబట్టి అది ఉపయోగించుకోండి. సో అది కాకుండా మీ దగ్గర ఇంకేమైనా సమస్యలు ఉంటే నా దగ్గర డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు. సో నేను ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత, సో నాకు టోటల్ ఇక్కడ ఉన్న పలాస వాళ్ళందరూ కూడా సాఫ్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ వజ్రపుకొత్తూరులో కూడా చేశాను, నాకు అప్పటి నుంచి తెలుసు అందరూ కూడా. సో అదే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో అందరూ మాకు కోఆపరేట్ చేయాలి. పోలీస్ కోఆపరేట్ చేస్తే మేము కూడా కొంచెం మీకు సేవ చేసే రీతిలోనే ఇక్కడికి వచ్చాం. సో మీకు సేవ చేసే అవకాశాన్ని మాకు కల్పించండి. సో అందరూ కూడా యాజ్ పర్ లా, లాకు బైండ్ ఓవర్ అయినట్టయితే, సో అందరి లైఫ్లో కూడా బాగుంటాయి, మన వల్ల ఇంకొకరికి అన్యాయం జరగదు. సో కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని మేము చెప్పింది చేయండి. సో thank you అండి, thank you అండి.
సార్, యువత త్రిబుల్ డ్రైవ్ వస్తున్నారు.
మెయిన్ తల్లిదండ్రులు కూడా చెప్తున్నానండి, మేము గమనించింది ఏంటంటే ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలకి మీరు బైక్లు ఇస్తున్నారు. సో అది పిల్లలకి ఇవ్వచ్చు, బైక్లో సరదా ఉంటుంది. మన పిల్లడే కదా, మన పిల్లడు బైక్ నేర్చుకోవాలి, కార్ నేర్చుకోవాలి, సరదా ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాడు, కాలేజీకి వెళ్ళి దాని మీద చాలా చాలా స్పీడ్గా ఓవర్ స్పీడ్ వెళ్ళటం, ట్రిపుల్ రైడింగ్ చేయటం, ఇవన్నీ చేస్తున్నాడు. మీ పిల్లడు మీ బైక్ తీస్తే పర్లేదు, మీ బైక్ మీద ఇంకొక అతను ఎక్కించుకొని వేరే వాళ్ళు ఎక్కించుకొని తిరుగుతున్నాడు, అది చూసుకోండి. ఎందుకంటే మీ ఆస్తికి మీ వారసులు ఉంటే పర్లేదు, మీ ఆస్తికి వేరే వాళ్ళు వారసులు వాడుతున్నారు. అది కొంచెం మైండ్లో పెట్టుకోండి. మీరు మైండ్లో పెట్టుకుంటే ఆటోమేటిక్ మీరు బైక్లు ఇవ్వడం మానేస్తారు. సో ఇది కొంచెం తల్లిదండ్రులందరికీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలకి బైక్లు ఇవ్వకండి. మీరు మీ పిల్లలకి మైనర్ కానీ బైక్ డ్రైవింగ్లో నాకు దొరికినట్టయితే తల్లిదండ్రులు ఎక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ వాళ్ళ మీద కేసులు పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది తగ్గేది ఉండదండి, అది కొంచెం గుర్తులో ఉంచుకోండి.